హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to S J N garden. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే బంగాళదుంపలు అయితే హార్వెస్ట్ అయితే చేస్తున్నామండి. ఇంతకుముందు వీడియోలో బీట్రూట్ హార్వెస్ట్ చేయడం చూపించాను, తర్వాత అల్లం కూడా హార్వెస్ట్ చేయడం చూపించాను. మన టెర్రస్ గార్డెన్లో మొదటిసారిగా పండించామన్నమాట ఈ పంటలన్నీ కూడాను. నిన్న వీడియోలో క్యారెట్ హార్వెస్ట్ చేసాము, అది కూడా చాలా బాగా వచ్చింది. అలాగే బంగాళదుంపలు కూడా మనమైతే హార్వెస్ట్ చేస్తున్నాం అనమాట. కాకపోతే అల్లం, బీట్రూటు, క్యారెట్ నేను మొదటిసారి పండించిన పంట చాలా బాగా వచ్చాయి. ఇది నేను రెండోసారి వేసానండి. మొదటిసారి వేస్తే అస్సలు ఒక్క దుంప కూడా ఊరలేదు. ఏమైందో ఏమో నాకైతే తెలీదు. ఇది సెకండ్ టైం అన్నమాట. చూద్దాము అసలు దుంపలైనవి ఈసారైనా వస్తాయా రావా అనేది అయితే చూద్దాము. వంపుదామండి. కనీసం ఒకటైనా వస్తుందా రాదా తెలీదు. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. నన్ను అయితే సపోర్ట్ చేయండి. నేను ఫెయిల్ అయితే ఫెయిల్ అయ్యానని చెప్తున్నాను, సక్సెస్ అయితే సక్సెస్ అయ్యానని చెప్తున్నాను. అందువల్ల మీరు కూడా నన్ను సపోర్ట్ చేశారనుకోండి, నాకు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకి ఈ వీడియోని రికమెండ్ చేస్తుందన్నమాట. అందువల్ల లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి అనేసి అయితే కోరుచున్నాను. ప్లీజ్ లైక్ మాత్రం ఇవ్వండి. నేను చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నన్ను అయితే సపోర్ట్ చేయండి. చిన్న చిన్నవి కనిపిస్తున్నాయి, అసలు ఒకటైనా వస్తుందా రాదా అన్నట్టయితే ఉంది. కానీ మట్టి మాత్రం చూసారా, ఇందులో ఇసుక అనేది కలుపుకొని అయితే వేసాము. ఇది అడుగు బాగాన అంటే గార్డెన్లో వచ్చిన ఆకులు ఉంటాయి కదా, అవన్నీ కలిపి వేసామన్నమాట. చూడండి అట్టలాగా ఫామ్ అయిపోయింది కదా, మంచిగా కంపోస్ట్ అయితే అయిపోయింది అనమాట. ఇది మనం వేసిన ముక్క అనమాట, కుళ్ళిపోయింది. ఇగోండి మనం వేసిన ముక్క. అంటే చెప్పాను కదా, ఒక దుంపని నాలుగు పీసెస్ లాగా కట్ చేసి వేసానని చెప్పాను. ఇటు సైడ్ అయితే కుళ్ళిపోయింది, ఇటు సైడ్ బాగానే ఉంది. ఇగోండి ఒక్కటైనా వస్తుందా? మన గోళీలు ఉంటాయి కదా, గోళీలు, ఆ గోళీల్లాగా ఉన్నాయండి. సేమ్ గోళీల్లాగే ఉన్నాయండి. పెద్ద సైజులో ఒకటి కూడా రాలేదు ఈ గ్రో బ్యాగ్ లో.
ఇవి మరి అయితే పనికిరావు, మరీ చిన్నవి కదా పనికిరావు. మట్టి చూసారా? మట్టి కలుపుకునే విధానం కూడా చాలా బాగా కలిపి పెట్టానండి. కానీ నాకు బంగాళదుంపలు అనేవి పెద్ద సైజులో ఊరటం లేదు. మరి నేను చేసిన తప్పు ఏంటో నాకు అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. నేనైతే అది ఒకసారి ట్రై చేస్తాను. ఈసారి గోళీలాగైనా వచ్చే కానీ మొదటిసారి వేసేటప్పుడు అసలు ఆ చిన్న దుంప కూడా ఊరలేదనమాట. ఎందుకో నాకు అర్థం కాలేదు. ఇవి nine inches nine into nine grow బ్యాగులు అనమాట. దీంట్లో కూడా చూద్దాము. ఇందులో కూడా సేమ్ అవే గోళీలు. ఆ ఇందులో ఒక్కటి కొంచెం పెద్దగా వచ్చిందండి. ఇదిగోండి, దుంపలు అయితే ఊరే గాని పెద్ద సైజులో ఊరలేదు. ఇందులో కూడా మొక్క ఉండిపోయింది. ఇదిగోండి, మనం కట్ చేసి పెట్టాం కదా మొక్క, అది ఇందులో ఒకటి ఉండిపోయింది, అందులో ఒకటి ఉండిపోయినట్టుంది. ఇవి కూడా సేమ్ మా ఆడుకునే గోళీల్లా ఉన్నాయండి. అంతే, అంతకు మించి ఏట్లేవు. రెండే రెండు పెద్ద సైజు దుంపలు అయితే ఊరయ్యి అంతే. మళ్ళీ గోళీలా ఉన్నాయి. నాకైతే గోళీలానే అనిపిస్తున్నాయి. ఇదిగోండి, ఎంత సైజే ఉంటాయి కదా గోళీలు, గోళీలాగా అనిపిస్తున్నాయి. ఈ రెండే కొంచెం పెద్ద సైజు దుంపల్లా కనిపించాయి అనమాట. మిగతావన్నీ గోళీలాగే ఉన్నాయండి. నేను చెప్పాను కదా, అల్లం పండించడంలో సక్సెస్ అయ్యాను, క్యారెట్ పండించడంలో సక్సెస్ అయ్యాను, బీట్రూట్ పండించడంలో కూడా సక్సెస్ అయ్యానండి. కానీ ఈ దుంపల విషయంకి వచ్చేసరికి ఏటో నాకు అర్థం కాలేదు. ఇది రెండోసారి అండి నేను వేయడం. ఫస్ట్ సారి అయితే చెప్పాను కదా, అసలు అసలు చిన్న ఇంత గోళీ టైప్ కూడా అసలు దుంప అనేది ఊరలేదు. ఎందుకో ఏమో నాకైతే అర్థం కాలేదనమాట. ఇది సెకండ్ టైము. సెకండ్ టైం మనకి గోళీల్లా వచ్చాయి చూడండి. మీకు ఏమైనా చిట్కా తెలిస్తే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి, నేనైతే అది ఫాలో అవుతాను.
ఇందులో ఉన్నదంతా కూడా పాలకూర అండి. మొత్తం అంతా తీసిద్దాము. అసలు కొంచెం పొడవుగా అయితే అప్పుడు హార్వెస్ట్ చేస్తే సరిపోదునండి, కానీ మనకి పురుగు పట్టేసిందండి. ఇగోండి, ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. అందువల్ల మనము ఎన్ని కొట్టినా సరే ఈ పాలకూరకు మాత్రము ఈ పురుగు అనేది పోవట్లేదనమాట. అందువల్ల హెల్దీగా ఉండేటప్పుడే హార్వెస్ట్ చేసుకుంటే మంచిది కదా అనేసి అయితే నేనైతే హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇంకొక టెన్ డేస్ ఉంచితే సరిపోదును, కొంచెం పొడవుగా పెరుగుతుంది అంతే. మన గార్డెన్లోని అన్నీ పెంచడంలో సక్సెస్ అయితే అవుతున్నాం అనమాట. కానీ చెప్పాను కదా, దుంపల విషయంలోకి వచ్చేసరికి ఫెయిల్యూర్ అయితే అవుతున్నాను. ఖచ్చితంగా మీరు మాత్రము నాకైతే హెల్ప్ అయితే చెయ్యండి. ఎవరికైనా దుంపల్ని ఎలా పెంచాలో అనేది అయితే చెప్పండి అనమాట. పాటింగ్ మిక్స్ దుంప జాతికి వచ్చేసరికి అన్నిటికీ ఒకలే ఒకేలా తీసుకుంటున్నాను అనమాట. ఇసుక శాతం అనేది ఎక్కువగా ఉండేటట్లుగా చూసుకుంటున్నాను, దుంపలు బాగా ఊరుతాయి కదా అనేసి అయితే. అన్నీ బాగానే ఉన్నాయండి, కానీ ఈ చూసారా అడుగు బాగాన చూడండి, రెండు దొరికినాయి. ఈ చుక్క కూరకు పట్టదు కానీ ఈ పాలకూరకు మాత్రము ఎక్కువగా పట్టేస్తుంది అనమాట పురుగు. ఎప్పటికప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నాను, తరువాత వేపాకులతో తయారు చేసిన కషాయాన్ని స్ప్రే చేస్తున్నాను, గంజి ద్రావణం స్ప్రే చేస్తున్నాను, ఏదో ఒకటి స్ప్రే చేస్తూనే ఉన్నానండి. ఆకంతా చూసారా ఎంత హెల్దీగా ఉందో. ఇంకా కొంచెం పెరిగితే బుజ్జిలా ఉన్నమాట, చూడడానికి రెండు కళ్ళు చాలు, అంత బాగున్ను. మరేం చేస్తామండి, స్టార్టింగ్లో ఇగోండి ఇంకా స్టార్టింగ్ మూడు దొరికినాయి మనకి. నేను చూసేటప్పుడు అసలు దొరకే దొరకలేదు, మూడు దొరికాయి. అంటే మట్టి ఇంకా ఇగోండి ఇక్కడ ఎక్కడో ఇగోండి ఈ ఆకును చూసైతే నేను పసిగట్టాను అనమాట. ఇగోండి ఆకు అనేది హెల్దీగా పెరుగుతూ పెరుగుతూ సడన్గా ఆకుకి కన్నాలు వచ్చేస్తాయి. ఎప్పుడైతే అలా వచ్చేసాయో ఖచ్చితంగా దాంట్లోని మనకి పురుగులు ఉన్నట్టే అనమాట. అవి స్టార్టింగ్ స్టేజ్లోనే మనము పోగొట్టేసుకోవాలి.
లేదు అంటే ఇలాగ మనము హార్వెస్ట్ అయితే చేసేసుకోవాలన్నమాట. మొత్తం అంతా ఆకు పాడైపోద్ది. ఈ మట్టి మాత్రం మనకి ఇప్పుడు అవి గ్రీన్ కలర్గా ఉన్న పురుగులు వచ్చాయి కదండి, అందువల్ల మళ్ళీ ఈ మట్టిని మనం యూజ్ చేయాలంటే ఖచ్చితంగా ఎండబెట్టాలన్నమాట. బాగా ఎండబెట్టేసి దీనిలోని నీమ్ కేక్ పౌడర్ అనేది ఎక్కువగా కలుపుకోవాలి. మరీ అంత ఎక్కువ కలుపుకోకూడదు, హీట్ ఎక్కువైపోద్ది. చూసుకొని ఇంత హండ్రెడ్ రూపీస్ ట్రబ్కి ఒక రెండు గుప్పెళ్ళు అయితే సరిపోద్ది అనమాట. చాలా హెల్దీగా ఉందండి ఆకు మాత్రం. ఒక నాలుగు పురుగులు అయితే దొరికాయి, కానీ ఆ నాలుగు పురుగులు కూడా మట్టిలో ఉన్నాయి. ఇంకా స్టార్టింగ్ స్టేజ్ అనమాట. మన పాలకూరను తినడానికి రెడీగా ఉన్నాయి. ఈ లోపు మనమైతే హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాం. ఎక్కడ కూడా అసలు భలే ఉందండి పాలకూర మాత్రం చూడ్డానికి. ఇందులోని నేను మనకి హండ్రెడ్ రూపీస్ ట్రబ్బులు రెండు తీసుకుంటే పది రూపాయల పది రూపాయలు ప్యాకెట్ ఉంటుంది కదండి పాలకూర ప్యాకెట్, ఆ ప్యాకెట్ని రెండు ట్రబ్బులకైతే మనము సర్దుకోవచ్చు అనమాట. మట్టి కూడా చూడండి ఎంత హెల్దీగా ఉందో. వానపాములు చూడండి ఎలా ఎరుగు ఎగురుతున్నాయో. మట్టి కూడా చాలా బాగుంది. కానీ ఏం చేస్తాం, వర్షాకాలంలోని ఎక్కువగా పురుగులు వచ్చేసి ఎండాకాలం వచ్చేసరికి పురుగులు వచ్చేస్తే మనం ఇంకెలా పెంచుకుంటామండి. ఇంకా ఎక్కువగా మనము బయట వాళ్ళు ఎక్కువగా ఎలాగైతే కెమికల్స్ కొడుతున్నారో మన గార్డెన్లోనే మనం కూడా ఆర్గానిక్గా కొడుతున్నాం అనమాట. వేపాకు కషాయము, నీమ్ ఆయిల్ అన్నీను ఒకటి తప్పించి పచ్చిమిర్చి ఉంటుంది కదా, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం దంచి కషాయంలా తయారు చేసి అది కూడా కొట్టుకొని వచ్చానండి. స్టార్టింగ్ నుంచి నాకు పాలకూర అంటే చాలా భయం అనమాట. ఎంత ఇష్టమో అంత భయం. ఎందుకంటే చిన్న మొక్క నుంచి కూడా మనకి పురుగు అనేది పట్టేస్తుంది అనమాట. దాన్ని చాలా కేర్గా చూసుకోవాలి. అలా చూసుకుంటేనే మనకి చేతికి అందడానికి వచ్చేసరికి హెల్దీగా ఉంటుంది. లేదు అనేసి అంటే మాత్రం అస్సలు ఆకు ఆకునే తినేస్తుంది. ఇప్పుడు మీకు గ్రీన్ కలర్గా చూపించాను కదా పురుగు, ఆ పురుగు అయితే ఆకునే తినేస్తుంది అనమాట మొత్తం అంతా కూడాను. అందువల్ల చూసుకోవాలి. హండ్రెడ్ రూపీస్ ట్రబ్కి చూడండి ఎంత పాలకూర అనేది వచ్చిందో. ఇంకా కొంచెం పొడవుగా ఒక పది రోజులు అయితే సరిపోనండి, ఎక్కువ అవసరం లేదు. కానీ ఒక టెన్ డేస్ అయితే మాత్రము ఇన్ ఇంతకి రెండింతలు మనకి కూర అనేది కనిపిస్తుంది అనమాట.
ఇగోండి వానపాములు పైకి వచ్చేస్తున్నాయి. ఇగోండి, నేను లేయర్ బై లేయర్ పద్ధతిలో నేను ఈ మట్టి మిశ్రమాన్ని అనేది కలుపుకున్నాను అనమాట. ఇగోండి వానపాములు హెల్దీగా ఉంటుంది ఇప్పుడు కూడా. ఇంక మరి లేవు. ఈ ఈ సైడ్నే నాకు కనిపించాయి అన్నమాట ఆకులు. ఈ ఆకులన్నీ కూడా హెల్దీగా కనిపించాయి. ఒక ఆ సైడే కొంచెం ఇగోండి ఈ ఆకుకి చిన్న మచ్చలాగైతే వస్తుంది. అప్పుడే నాకు డౌట్ వచ్చింది, ఆకునైతే మనము హార్వెస్ట్ చేసుకుందాము, లేదంటే అసలు పనికిరాదు అనేసి. చూసారా అమ్మ బాబోయ్, మనం ఐదు రూపాయలు విత్తనాలు వేసాం అనుకోండి, చూడండి ఎంత ఆకు అయితే వచ్చిందో, చాలా బుజ్జిగా వచ్చిందండి ఆకు. పదండి, ఇది మనం ఈరోజు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం అనమాట. బంగాళదుంపల్లో ఫెయిల్ అయిన ఆకుకూరలో మాత్రం నేనైతే సక్సెస్ అవుతూ వచ్చానమాట. నేర్చుకుందామండి మరి ఇంకా ఎలాగా బంగాళదుంపలు పండించాలో, మనకి పెద్ద సైజులో రావడానికి ఏం చేయాలనేది అయితే నేర్చుకుందాం. బయట ఎవరైనా ఆర్గానిక్ పండిస్తే వాళ్ళైతే నేను అడిగి ఖచ్చితంగా తెలుసుకుంటాను. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకైతే కామెంట్ చేయండి ప్లీజ్. నేనైతే తెలుసుకొని పెద్ద సైజులో బంగాళదుంపల్ని పండించాలైతే పండించాలనేసి నేనైతే అనుకుంటున్నాను అనమాట. ప్లీజ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు బంగాళదుంపలు, గోలీకాయలాగా ఉన్న బంగాళదుంపలు, తర్వాత పాలకూరను అయితే హార్వెస్ట్ అయితే చేసుకున్నాం అనమాట. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ఫ్రెండ్స్ నన్ను అయితే సపోర్ట్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.